Nellore జిల్లా ఉదయగిరి మండలం కొండాయిపాలెం పంచాయతీ సచివాలయ ఉద్యోగి వెల్ఫేర్ అసిస్టెంట్ సుధాకర్ నా రూటే సపరేట్ అంటున్నాడు. అదే పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ సత్తెనపల్లి శ్రీరాములు ఒక పని నిమిత్తం సచివాలయానికి వెళ్ళగా అక్కడ ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ సుధాకర్ను ఒక సమస్యపై అడగ్గా అసహనంగా సమాధానమిస్తూ దళిత సర్పంచ్ అని చిన్న చూపుగా అగౌరవపరిచారని తెలిపారు. అంతేకాకుండా నాకు మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నేను జగన్ అభిమానిని, కావాలంటే నా సెల్ ఫోన్లో ఫోటో చూసుకో అంటూ ఏమాత్రం బిడియం లేకుండా బాహాటంగానే చెబుతున్నారని వివరించాడు. ఈ విషయంపై ఎంపీడీఓ అప్పాజీకి ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు తదుపరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే మరి.
నాకు ఇచ్చింది కదా
పక్కా వైఎస్ఆర్సీపీ. అతను ఎక్కించుకొని నువ్వు తిరుగుతున్నావు అంటే అది ఏమో అర్థమైంది?
నువ్వు లిస్ట్ ఇచ్చడానికి అయితే
ఎందుకు తిరగాల? ఎందుకు తిరగాల?
పబ్లిక్ లిస్ట్ ఇచ్చడానికి
అతన్ని ఎక్కించుకుంటే తిరగాల?
అసలు లిస్ట్ ఇచ్చడానికి ఎందుకు నాకు తెలియదు. నన్ను లిస్ట్ ఇచ్చడానికి
ఒక పార్టీ పరంగా తిరిగేటువంటి ఎక్కించుకొని తిరిగితే మిగతా వాళ్ళు ఏమనుకుంటారు?
లిస్ట్ అంటే లిస్ట్ తిరిగినప్పుడు మాకు చెప్పండి. ఎందుకంటే నువ్వు తిరుగు, లిస్ట్ నాకు ఎందుకు పబ్లిక్ నువ్వు
మిగతా వాళ్ళు ఏమనుకుంటారు? మిగతా
అలా తిరగడం మాకు ఇష్టము.
వాళ్ళు ఏమనుకుంటారు?
పబ్లిక్ మా పబ్లిక్ ఇచ్చింది కదా మాకు. పబ్లిక్ తిరుగు, ఎవరు తెలుసు దాంట్లో నేనే మాట్లాడుతున్నా. అసలు తిరుగుతూ తిరుగు, ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. నీ ఇష్టం స్వభావం ఏం ఆడదు.
డ్యూటీ మీద వచ్చినప్పుడు వేరే పార్టీ ఎక్కించుకొని తిరగకూడదు.
ఒక పబ్లిక్ తిరుగుతున్నప్పుడు నువ్వు కూడా తిరగాలి కదా మేము.
రాసింది నీకు తెలుసు, రాసిండేది.
కొండాయిపాలెం పంచాయతీ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
నా పేరు వరలక్ష్మి శ్రీరాములు. నేను కొండాయిపాలెం పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తున్నాము గత 4 సంవత్సరాలుగా.
కొంచెం లోపు దించండి, కొంచెం దించు, ఇంకొంచెం దించు.
ప్రతి పని విషయంలో కానీ మా సచివాలయంలో పనిచేసే సుధాకరు వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. సుధాకర్ అనే అబ్బాయి. ఆ అబ్బాయి ప్రతి ఒక్క విషయంలో కూడా వ్యతిరేక ధోరణి అనేది అవలంబిస్తున్నాడు. మా సర్పంచ్గా మేము ఏం చెప్పినా మాటలు కూడా అతను పరిగణలోకి వ్యతిరేక మేము చెప్పిన అంటే గవర్నమెంటు అమలుపరిచే పథకాల గురించి ఏ విషయాలు చెప్పినా కూడా అతను మాకు వ్యతిరేకంగానే వాళ్ళకి సంబంధించిన వన్ సైడ్ అనేది ధోరణి చూపిస్తున్నాడు. ఏదన్నా అడిగిందంటే మీ చంద్రబాబు నాయుడుతో పోయి తీసుకోపోండి, ఆయన
అన్నాడా మాట అన్నాడా?
దగ్గరకు పోయి మాట్లాడుకోండి అనే ధోరణితోనే
ఆ మాట అన్నాడా ఆయన? ఓకే.
మాట్లాడుతున్నాడు. సరే, నీ ముఖాన్ని కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా నువ్వు వేరే అపోజిషన్ వాళ్ళ దగ్గర పోయి నువ్వు పనిచేస్తున్నావు, వాళ్ళని జతలో పెట్టుకొని పనిచేస్తున్నావు అని చెప్పేసి మేము వాదించగా, మా వార్డు నెంబరు మేమిద్దరం కూడా వాదించగా నా ముఖాన్ని కూడా రాసి పెట్టిందని చెప్పేసి అతని సెల్లులో ఉండే జగన్ ఫోటో మాకు చూపించి, నా ఇష్టము, నేను ఇట్టనే ఉంటా, నేనేం చేసి నా మీరు అడిగేదానికనే ధోరణిలో మాట్లాడాడు. దాని గురించి మేము ఎందుకంటే ఈ విధంగా మాట్లాడడం కూడా కారణం ఏంటంటే మేము ఒక ఎస్సీ కాబట్టి ఈ ఎస్సీ అనే దాన్ని అనుగా తీసుకొని చులకనగా చూడడం కానీ, కేర్లెస్ మామూలుగా ఏంటంటే లెక్కలేనితనంగా మేమంటే అతనికి ఎలా ఏ విధానం కూడా లెక్కలేని విధంగా ప్రవర్తించడం కానీ మా విషయంలో మేము చెప్పిన ఖాతరు చేయడం కుండా పోవడానికి కూడా కారణాలు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాడు. దాని గురించి ఈరోజు మేము వాదించడం జరిగింది. వాదించినా కూడా అతని ధోరణి అన్నది అతనిలో మార్పు అనేది రావటం లేదు.
ఏమంటున్నాడు సార్ మెయిన్?
ఏమంటున్నాడు, మా ఇష్టము, మీరు ఎవరు అడిగేదానికనే లెక్క అంటున్నాడు.
అంటే మీరు ఏ సమస్య మీద పోయారు?
నువ్వు ఎవరు అంటున్నాడు అసలు? నువ్వెవరు?
ఏ సమస్య మీద పోయామంటే ఈ ఇప్పుడు
హ్మ్.
పెన్షన్లు మామూలుగా ఏంటంటే ఈ ఫేకు డాక్యుమెంట్లతో పెన్షన్లు తీసుకుంటున్నారు కదా, ఆ డాక్యుమెంట్ పెన్షన్ డాక్యుమెంట్లో ఆ ఏరివేతల్లో మేము మామూలుగా లిస్ట్ అడిగాము ఎవరిని, ఆయన్ని మీరు ఎంక్వైరీ చేశారు కదా, ఎవరెవరు దాంట్లో ఉన్నారు ఎవరెవరు లేరు అనే దాన్ని లిస్ట్ అడిగాము మేము.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇస్తే కలెక్టర్కి ఇస్తా లేకపోతే ఎండిఓకి ఇస్తా అని చెప్పేసి అనే ధోరణిలతో మాట్లాడుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొంతమంది మాకు ఫోన్లు చేసి ఈ ఎంక్వైరీ పేరు పైన కూడా మమ్మల్ని అడుగుతున్నారు. ఏమన్నా అడుగుతున్నారు, ఈ పంచాయతీలో ఫేక్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని కరెక్ట్ అయిన ఉన్నాయి అనేది కూడా ఈ హెల్త్ సర్వే ద్వారా కానీ ఈ సర్వే ద్వారా కానీ మమ్మల్ని అడుగుతున్నారు.
ఓకే.
అడుగుతున్నప్పుడు మా దగ్గర డీటెయిల్స్ లేని మేము ఎవరికి ఏమి ఎలాంటి ఆన్సర్ చెప్పలేని పరిస్థితి మాది. అందుకని చెప్పేసి మేము దాన్ని ఎండిఓ గారి దృష్టికి కూడా తీసుకొచ్చిన తర్వాత నేను మందలిస్తానులే, నేను చెప్తానులే అని చెప్పారు ఎండిఓ గారు కూడా. కానీ ఆయన ఎండిఓ గారు చెప్పారో లేదనేది కూడా మాకు తెలియదు. ఈరోజు మేము పోయేసి ఆ విషయం గురించి మాట్లాడితే నా ఇష్టం, మీరు మాకు జీతం వేయడం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదనేది అనే విధంగా బాగా స్ట్రాంగ్గా, ఎందుకంటే నేనే సుపీరియర్ అనే భావంతో మాట్లాడి మమ్మల్ని కించపరిచే విధంగా వ్యవహరించాడు. అందుకని చెప్పేసి మీకు మీడియా మూలకానే మేము తెలియపరుచుకుంటున్నాం.
ఓట్లు కూడా చెప్పు, ఓట్లు కూడా చెప్పు, ఓట్లు.
ఎలక్షన్ ముందు కూడా ఓట్లు చేర్పుల విషయంలో కూడా ఏకపక్షంగా అతను ఏకపక్షంగానే ప్రవర్తించాడు. ఏ మామూలుగా ఒక పార్టీ తప్పని ఏ ఊరు ఏమి తీసుకుపోయినా కూడా వాటికి సొడ్లు పెట్టడము, ఈ జరగవనటము, వేరే మామూలుగా వాళ్ళకు వచ్చినాయి అనేది సాబీగా ఎవరికి తెలియకుండా అతను చేసిన వర్కులు అనేవి కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి మేము ఈ